జై భీమ్.
జై భీమ్.
మిత్రులారా, పల్నాడు జిల్లా నూజెండ్ల మండలం పాతపులపాడు గ్రామంలో రెండు ఆధిపత్య కులాలు, అధికార ప్రతిపక్ష పార్టీల మదానికి ఒక గిరిజన కుటుంబం బలైపోయింది. ఈరోజు భారతదేశ వ్యాప్తంగా 78వ స్వతంత్ర దినోత్సవం జరుపుకుంటుంది. ఈ స్వతంత్రం ఎవరికి వచ్చింది? స్వేచ్ఛగా ఓటేసిన పాపానికి మా పార్టీకి ఓటేయలేదని చెప్పేసి అతి కిరాతకంగా దారుణంగా ఇల్లు తగలబెట్టిన పరిస్థితులు మనం ఇంకా ఈ రోజు కూడా చూస్తూ ఉన్నాం. గుర్తుపెట్టుకోండి మిత్రులారా, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మనకిచ్చిన హక్కుల్ని, స్వేచ్ఛల్ని సో 78 సంవత్సరాల తర్వాత కూడా ఇంకా ఈ మనువాద రాజకీయ పార్టీలు మా హరించి వేస్తూ ఉన్నారు. ఇది ఎంత మాత్రం క్షమించరాని నేరం. ఈ కుట్ర వెనకాల ఎవడైనా సరే, ఎంత పెద్ద లీడర్ ఉన్నా సరే వెంటనే అరెస్ట్ చేసి వాడిని రిమాండ్కి పంపించాలని చెప్పేసి బహుజన్ సమాజ్ పార్టీకి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇప్పుడు కూడా ఎంఆర్ఓ ఈ రోజు జరిగి 4-5 రోజులు అవుతున్నా సరే ఎంఆర్ఓ గారు మా దృష్టికి రాలేదనేది చాలా నీచమైన చర్యగా బహుజన్ సమాజ్ పార్టీ అనుకుంటున్నాం, మేము భావిస్తూ ఉన్నాం మేము. అని ఒక ఫైర్ యాక్సిడెంట్ అయ్యి ఇల్లు తగలబడింది, 307 కేసు అయింది, SC/ST case అయింది, కానీ ఎంఆర్ఓ నాకు తెలియదు అన్నాడంటే ఈ అధికారులు ఎంత దళితుల పట్ల, గిరిజనుల పట్ల ఎంత నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు ఇప్పుడు మనకి తేటతెల్లంగా అర్థమైందని చెప్పేసి మేము తెలియజేస్తూ ఉన్నాం. అదే ఈ ఇల్లు కొంచెం ఆ గుడిసెలు కొంచెం దూరంగా ఉండబడి సరిపోయింది. అదే అన్నీ కలిసి ఉన్నట్టయితే ఇక్కడున్న 50 యానాది కుటుంబాలు అగ్గిపాలయ్యాయి. అన్ని కుటుంబాల్లో పిల్లలు, తల్లులు ఎంతోమంది ప్రాణాపాయ స్థితిలో, ప్రాణాపాయంలో చనిపోయేవాళ్ళు. కానీ ఈరోజు దేవుని దయ వల్ల అంత ప్రమాదం జరగలేదు. ఆ ఇల్లు కొంచెం దూరంగా ఉండటం వల్ల ఈ చర్యను మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఈ కాలిపోయిన గుడిసెతో పాటు, ఇంటితో పాటు ఇక్కడున్న 50 కుటుంబాలకు కూడా ఈ పక్కా గృహాలు నిర్మించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. సోమవారం రోజు కల్లా వీళ్ళకి కానీ మేము గృహాలు నిర్మిస్తున్నామని ఆర్డర్ తీసుకొచ్చి ఇవ్వకపోతే బహుజన్ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో మంగళవారం వినుకొండ పట్టణాన్ని ముట్టడిస్తాం. ఖచ్చితంగా వినుకొండలో భారీ ఎత్తున ప్రదర్శన చేసి వినుకొండ పట్టణంలో అన్ని రాకపోకలు స్తంభింపజేస్తామని చెప్పేసి తెలియజేస్తూ మాకు మా రాష్ట్ర అధ్యక్షులు పరంజ్యోతి గారు, అలాగే రాష్ట్ర కోఆర్డినేటర్ అయిన పూర్ణచంద్ర గారి ఆదేశాల మేరకు మేము ఈ రోజు ఇక్కడికి రావడం జరిగింది. ఖచ్చితంగా ఈ కుటుంబాలకు న్యాయం జరగకపోతే ఏదో మేము ఉప్పు పప్పులు ఇచ్చాం, తపేలాలు ఇచ్చాం, డేక్షాలు ఇచ్చామని చేతులు దులుపుకోవటం కాదు. మీ పార్టీలకు ఓట్లేసి ఈరోజు మా ప్రజల జీవితాలు సర్వనాశనం అయిపోయినాయి. నిలువ నీడ లేదు, వర్షాకాలం ఎక్కడుండాలో తెలిసిన పరిస్థితి లేదు. వర్షం వస్తే మొత్తం నీటిమయం, ఎటు నుంచి ఏ పాము వస్తుందో తెలియదు. అలాంటి పరిస్థితుల్లో బతుకులు ఈడుస్తున్నారు. ఖచ్చితంగా ఈ అన్ని కుటుంబాలకు పక్కా గృహాలు నిర్మించాలని చెప్పేసి బహుజన్ సమాజ్ పార్టీకి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. వాళ్ళకి సోమవారం సాయంత్రం కల్లా శాంక్షన్ ఆర్డర్ ఇవ్వకపోతే, పక్కా గృహాలకు శాంక్షన్ ఆర్డర్ ఇవ్వకపోతే ఖచ్చితంగా మంగళవారం ఉదయం 10 గంటలకు వినుకొండ పట్టణాన్ని బహుజన్ సమాజ్ పార్టీ దిగ్బంధం చేస్తుందని తెలియజేస్తూ ముగిస్తున్నాం. జై భీమ్, జై భారత్, జై బీఎస్పీ.
జై బీఎస్పీ.